Ask టాక్స్కి స్వాగతం. నా పేరు Jawaharlal Nehru, నేను సైకాలజిస్ట్ని. మానవ జీవితంలో ప్రతి మనిషి మాట్లాడే మాట ఇంటెలిజెన్స్, ఎమోషన్స్. కానీ ఈరోజు నేను మీతో మాట్లాడబోయే మాట జీరో, శూన్యం. ఒక మనిషి తెలివితేటలు, ఒక మనిషి యొక్క నియంత్రణ శక్తి ద్వారా విజయం సాధిస్తారని అందరూ చెప్తూ ఉంటారు. సో మనం మాట్లాడే సామాన్య పదాలు ఐక్యూ, ఈక్యూ, ఎమోషన్స్, ఇంటెలిజెన్స్. ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ జీరో. ఎందుకు ఈ పదే పదే అంటున్నానంటే, ప్రతి మనిషిలోనూ ఎన్నో ప్రయత్నాలు చేసి, ఎన్నోసార్లు ప్రయత్నాలు చేసి, ఏదో సాధించాలని పదే పదే ప్రయత్నం చేసి పూర్తిగా విఫలమైపోయిన వ్యక్తి ఉపయోగించే ఒక ఒక పదం శూన్యం. ఏముంది జీవితం, నాకు మిగిలింది శూన్యం, నేనేమీ చేయలేను, నా పూర్తి శక్తి కోల్పోయాను, ఇంకా నాకు ఏ మార్గము లేదు అని ప్రతి మనిషి జీవితంలో ఒక్కసారైనా అనుకుంటారట. దాన్నే శూన్య స్థితి అంటాం. అంటే పూర్తి అచేతనంగా నీ శక్తిని నువ్వు కోల్పోయి, నిన్ను నువ్వు నమ్మకాన్ని కోల్పోయి, నీ జీవితం మీద ఒక ఆశని కోల్పోయి, ఏకాకిగా మిగిలి నేనేమి చేయలేను అని జీవితాన్ని నీ చేతుల్లోంచి వదిలేసుకునే స్థితిని శూన్య స్థితి అంటాం. అంటే సామాన్య భాషలో జీరో స్టేటస్. జీరో వినడానికి చాలా బాగుంది, సున్నా. కానీ సున్నాకి కూడా విలువ ఉంటుంది అంటే మీరు నమ్ముతారా? ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. సున్నా ఏ స్థానంలో ఉందన్న దాన్ని బట్టి ఆ సున్నాకి విలువ ఉంటుంది. సున్నా సున్నాగా మిగిలిపోతే సున్నా అవుతుంది. ఒక మూడంకెల శబ్దంలో నెంబర్లో కానీ సున్నాని పెడితే అది వందల స్థానంలో ఉంటుంది. ఒక లక్షల సంఖ్యలో సున్నా చూస్తే లక్షల్లో ఉంటుంది. అంటే మూడు లక్షల ఏడు వేల ఎనిమిది వందల పది అన్నప్పుడు మూడు పక్కనున్న స్థానం లక్షల స్థానంలో ఉంటుంది. అంటే సున్నాకి కూడా విలువ కల్పించుకోగలుగుతాము మనం సున్నాని స్థానం మార్చడం ద్వారా. అంటే శూన్య స్థితిలోంచి నీ శక్తి అంతా కూడదీసుకుని నీలో ఉన్న పూర్తి బలాలు నువ్వు గ్రహించి ఒక్కసారి మరొక్క ప్రయత్నం ఇవ్వగలిగితే తప్పకుండా నీ శక్తి నుంచి నువ్వు ఒక కొత్త ఆవిష్కరణ చేయగలుగుతావు. That is a new version of you. నీలోంచి ఉద్భవించే ఒక మరో కొత్త నువ్వు ఈ సమాజానికి రాగలుగుతావు. This is a zero based status. అంటే శూన్య స్థితి నుంచి ఒక ఆవిష్కరణ స్థితి దిశగా నువ్వు ప్రయాణించడం. ఇందుకు నువ్వు చేయాల్సింది రెండే పనులు. ఒకటి, నువ్వు సాధించగలవని నమ్మడం, నీ ప్రయత్నం నువ్వు ఆపకుండా చేయడం. ఈ రెండు ఎలా ఇప్పుడు తెలుసుకుందాం. శూన్యం గురించి మాట్లాడేటప్పుడు ప్రతి మనిషి అనే మాట ఏంటంటే, అన్ని ప్రయత్నాలు చేశాను సార్, అందరినీ సంప్రదించాను సార్, నా సర్వశక్తులు కోల్పోయాను సార్, కానీ సాధించలేకపోయాను సార్. ఎన్నిసార్లు ప్రయత్నించామన్నది కాదు, ఫైనల్గా విజయం సాధించామా లేదా అన్నది ముఖ్యం. ఎందుకంటే విజయం సాధించిన వ్యక్తికే ఈ సమాజం జేజేలు పలుకుతుంది. సైకిల్ తొక్కేటప్పుడు ఎన్నిసార్లు కింద పడ్డామా అన్నది కాదు ముఖ్యం, చేతులు వదిలేసి సైకిల్ తొక్కామా లేదా అన్నదే ఈ సమాజం చూస్తుంది. అంటే ఒక్కసారి చేతులు వదిలేసి సైకిల్ తొక్కినప్పుడు నన్ను చూసి నేనే నవ్వుకుంటాను, ఈ సైకిల్ కానీ భయపడింది, ఈ సైకిల్ తొక్కడానికనే భయపడింది. అంటే శూన్య స్థితి నుంచి ఒక్కసారి ఎదగడం ప్రారంభిస్తే అంతకుముందు మీరు భయపడ్డ ప్రతి సంఘటన మీద మీకే నవ్వు వస్తుంది. సో శూన్య దశ నుంచి మనిషి మారాలంటే ఫస్ట్ చేయాల్సిన పని తనపై తాను నవ్వుకోవడం, తను చేసిన పనుల మీద తను ఆస్వాదించగలగడం. ఈ చిన్న పనికానే భయపడ్డది, ఈ చిన్న పనికా నేను ఆందోళన పడ్డది అని ఒక్కసారి తన మీద తాను నవ్వుకోగలిగితే తన యొక్క ఆత్మధైర్యం భయపడుతుంది. ఎందుకంటే బలపడ్డ ఆత్మధైర్యంతో తను ముందుకు వెళ్ళగలుగుతాడు. ఇదే స్థితి ఇంకొకళ్ళు చేస్తే, అంటే ఇంకొకళ్ళు నన్ను నవ్వు నన్ను చూసి నవ్వినట్లయితే నా ఆత్మధైర్యం దెబ్బతింటుంది. అంటే వాళ్ళు నన్ను హేళన చేసినట్టు, నన్ను బాధ పెట్టినట్టు నేను అనుకుంటాను. కానీ నా మీదే నేను నవ్వగలిగితే తప్పకుండా నేను బౌన్స్ బ్యాక్ అవుతా, అంటే ఎదుగుతా. సో ఫస్ట్ పని మీ జీవితంలో పూర్తి శూన్య స్థితికి వచ్చినప్పుడు ఒక్కసారి మీరు చేసిన పనులన్నింటినీ సనివి తీరా నవ్వుకోండి. ఈ పని ఇలా చేసానేంటి నేను, ఈ పని నేనెందుకు చేశాను, ఇలా కూడా చేయొచ్చా అని ఒక్కసారి నవ్వుకోండి. చేసిన పనిలో ఫలితం ఏదైనా మీరు మార్చలేరు, కానీ చేసిన పనిని చూసి తప్పకుండా నవ్వుకోగలరు. అలా నవ్వుకోవడం వల్ల మీలో ఒక ఉత్సాహం వస్తుంది. ఆ పనిని ఇంకో కోణంలో చూడగలమన్న ఒక ఉత్పాదకత మీలో వస్తుంది. ఆ మరో కోణంలోంచే కొత్త ఆవిష్కరణ పునాది పడుతుంది. ఆ ఆవిష్కరణే మీ ఆలోచన మార్చడానికి మార్గదర్శకం అవుతుంది. ఆ మార్గదర్శకమే మీరు మళ్ళీ స్థితి మార్చుకోవడానికి మార్గం అవుతుంది. మీరు ఉన్నత స్థితికి చేరడానికి ఈ శూన్యం నుంచే స్థానం మార్చుకునే ప్రయత్నాన్ని మీరు చేయగలుగుతారు. ఎప్పుడైతే ఈ ఆలోచన స్థితిలోంచి, శూన్యావస్థలోంచి మీపై మీరు నవ్వుకుని, మీ తప్పులు మీరు సరిదిద్దుకుని, మీ బలాలు మీరు తెలుసుకుని, మీ బలహీనతలు మీరు గుర్తించారో మీకంటే బలవంతుడు ఈ ప్రపంచంలో ఎవరు ఉండరు. Because you are the best judge to your life. ఇంతవరకు చేసిన సంఘటనలు, ఇంతవరకు మీరు చేసిన ప్రతి ప్రయత్నాలు, అందులో మీరు చేసిన లోపాలు, ఆ లోపాల వెనకాల మీకున్న ఉద్దేశాలు మీకు స్పష్టంగా అర్థమయ్యాయి. అంటే ఎవరి ఎటువంటి సంఘటనల వల్ల మీరు పక్కదారికి వెళ్ళారో, మీ లక్ష్యం నుంచి మార్గం నుంచి పక్కకి జారిపోయారో మీకు స్పష్టంగా కనపడుతుంది. సో మార్గం సరిదిద్దుకోగలరు, మీరు అనుకున్న లక్ష్యాన్ని మీరు చేర్చుకోగలరు. సున్నా నుంచి జీరో స్థితి నుంచి ఏ గ్రేట్ స్థితికి మీరు ఎదగగలరు. కేవలం మీపై మీరు నవ్వుకోగలిగినప్పుడు, ఆ నవ్వు నుంచి ఒక కొత్త ఉత్పాదకత మీకు వచ్చినప్పుడు. ఎప్పుడైతే మీలో మీరు నవ్వుకున్నారో, మీపై మీరు నవ్వుకున్నారో, మీ ఆలోచన సరళి మీకు అర్థమైంది. ఇప్పుడు మీ ఆలోచనల్ని అబ్జర్వ్ చేయడం ప్రారంభించండి. ఏదైనా రాయండి, కాగితం మీద రాయండి. రాయడం ద్వారా వై అని ఒక సిద్ధాంతాన్ని ప్రారంభించండి. ఈ పని నేను ఎందుకు చేశాను, ఎందుకు చేశాను, మళ్ళీ కారణం ఎందుకు చేశాను, ఇలా రాసుకుంటూ ఎందుకు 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 ఎందుకని శోధిస్తూ వెళ్తే చివరికి వచ్చాక ఒక సమయంలో మీ కళ్ళల్లో కన్నీరు వస్తుంది. తనివి తీరా ఏడుస్తారు. ఇందుకనే నీ పని చేసింది అని మీకు అనిపిస్తుంది. అది చాలు మార్పుకి పునాది. అప్పుడే మీలో నుంచి జీరో నుంచి పూర్తి శూన్యస్థితి నుంచి శుద్ధతగా మీరు మారిపోతారు. ఇందుకనే నీ పని చేసిందని ఒక్కసారి మీ కళ్ళ నుంచి మీరు కన్నీరు కార్చినప్పుడు మీరు ప్రక్షాళన అయిపోతారు. మీ ఆలోచన తత్వమే మారిపోతుంది. ఒక ఉన్నత స్థితిగా ఆలోచించడం ప్రారంభిస్తారు. ఇంత చిన్న విషయానికి నేను ఇలా చేశానా అని మీపై మీరు నవ్వుకున్న నవ్వు ఒక ఏడుపుతో ముగించడం ద్వారా మీలోంచి ప్రక్షాళన కార్యక్రమం ప్రారంభమై మీలోని మరో కొత్త వ్యక్తి ఆవిష్కరించబడి మీ లక్ష్య దిశగా వెళ్తూ ఉంటాడు. అసలు మానవ సంబంధాల్లో కానీ, జీవితంలో కానీ, సంఘటనలో కానీ ఏ ఏ విషయాలు మీకు జీరోగా అనిపించాయో అవన్నీ ఇప్పుడు కొత్తగా అనిపిస్తాయి. ఇదివరకు ఎందుకు పనికిరాననుకున్న మహా మహా వ్యక్తులు, మహా సంఘటనలు ఇప్పుడు మీకు ఎంతో ప్రభావితంగా ఉంటాయి. ప్రతి మనిషిలోనూ ఏదో ఒక శక్తి ఉందని, ప్రతి మనిషి ఏదో ఒకటి చేయగలడని, ప్రతి సంఘటన మీకు ఒక పాఠాన్ని నేర్పుతుందని మీరు నేర్చుకోగలుగుతారు. వచ్చిన అనుభవంతో, నేర్చుకున్న పాఠాలతో రాబోయే భవిష్యత్తుకి పునాది వేసుకుంటూ అంచెలంచెలుగా ఎదుగుతూ ఒకరోజు జీరో స్థితి నుంచి ఒక గొప్ప స్థితికి మీరు ఎదగగలుగుతారు. నమ్మండి. దీనికి కారణం మీపై మీరు నవ్వుకోవడం, మీ ఆత్మ ప్రక్షాళన మీరు చేసుకోవడం. తద్వారా మీ జీరో నుంచి మీరు సాధించే భవిష్యత్ కార్యక్రమానికి పునాది వేసుకోగలుగుతారు. All the best.